గుంటూరు నగరంలో కీలకమైన మూడు వంతెనల మార్గం ఇది. మూడు వంతెనల మార్గం గత రెండు నెలల నుంచి ఈ పనులు చేస్తున్నారు. నవంబర్ నుంచి ఈ పనులు ఇంకా పూర్తి కాలేదనే చెప్పాలి. ఈ విధంగా ఆలస్యంగానే నడుస్తుందని చెప్పాలి. సిమెంటు సెగ్మెంట్లు ఇలా ఈ విధంగా పూర్తి చేశారు. క్రేన్ సహాయంతో సెగ్మెంట్లో మొత్తం అతుకులు వేస్తున్నారు. దాదాపుగా పూర్తి అయిపోయిందని చెప్తున్నారు, కానీ ఇంకా సమయం పట్టవచ్చు. అధికారులు పూర్తయింది అంటున్నారే కానీ మార్గం వదలాలంటే మటుకి ఈ నెలాఖరు దాకా ట్రాఫిక్ కష్టాలు తప్పవు అని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే ఇంకా పనులు చేస్తూనే ఉన్నారు. అందువలన ఈ నెలాఖరికి ఇటువైపుగా వదలవచ్చని చెప్తున్నారు. గుంటూరు నగరంలో అతి కీలకమైన మూడు వంతెనల మార్గం మనం చూస్తున్నాం. రైల్వే శాఖ విస్తరణ పనులు ఆలస్యంగా జరుగుతున్నాయనే చెప్పాలి. నగరవాసులకి అవస్థలు తప్పటం లేదని చెప్పాలి. ఈ వంతెనల వద్ద ట్రాక్ విస్తరణ పనులు గత నవంబర్ ఇరవై నాలుగో తారీఖున ప్రారంభించారు. పనుల్లో జాప్యం వల్ల నిర్దేశిత గడువులోగా పూర్తయ్యే పరిస్థితి కనిపించడం లేదు. ఈ లైన్ మూసివేసిన కారణంగా నవంబర్ నుంచి ట్రాఫిక్ని ఇటువైపు వచ్చే బళ్ళు ఇవన్నీ కూడా అరండల్పేట నుంచి శంకరవిలాస్ వంతెన మీదుగా మళ్ళిస్తున్నారు. దీనివల్ల శంకరవిలాస్ వైపు కూడా ట్రాఫిక్ బాగా రద్దీ పెరిగింది. ఎందుకంటే లక్ష్మీపురం, బృందావన్ గార్డెన్స్, గుజ్జనగుండ్ల, కొరిటెపాడు, అమరావతి రోడ్డు వైపు నుంచి బస్టాండు, కొత్తపేట, నెహ్రూ నగర్ ఇవన్నీ కూడా ఈ మూడు వంతెనల గుండా వెళ్తాయి అన్నమాట. అందువలన ఇటువైపు వచ్చే వాహనాలన్నీ కూడా శంకరవిలాస్ ఫ్లైఓవర్ మీదకి వెళ్ళటం, అటువైపు ట్రాఫిక్ రద్దీ మరింత పెరిగిందనమాట. ఇది పూర్తి అయితే కానీ అటు తగ్గుద్ది అని చెప్తున్నారు. శంకరవిలాస్ వైపు ట్రాఫిక్ రద్దీ కొంచెం తగ్గే అవకాశం ఉంది ఈ లైన్ వదిలితే. అసలు పనుల ఆలస్యానికి కారణం ఏంటంటే ఈ మూడు వంతెనల కింద నుంచి లక్ష్మీపురం వైపు వెళ్ళే ఒక మంచినీటి లైన్ ఉంది, హెచ్ఎల్ఆర్ పైప్ లైన్. ఈ పైప్ లైన్ని అధికారులు గతంలో గుర్తించలేదు. దానివల్ల ఆలస్యమైందనమాట. గుర్తించకుండా తవ్వకాలు జరపడం వల్ల అక్కడ లీకేజ్ అయ్యి నాలుగు వందల యాభై ఎంఎం డయా లైన్ ఉందన్నమాట. నీటిని తీసుకెళ్ళే, మంచినీటి తీసుకెళ్లే లైన్, పెద్ద పైప్ లైన్ ఉంది. ఈ విషయం ఇక్కడ పనులు చేసేవారు గమనించకపోవడం వల్ల ఆ లైను లీక్ అయ్యే లైన్ మార్చడం వల్ల చాలా ఆలస్యమైందనమాట. ఆ పనులు పూర్తి చేశారు. ఈ పనులు ప్రారంభానికి ముందే ఆ పైప్ లైన్ని, మంచినీటి పైప్ లైన్ని మార్చినట్లయితే ఇంత ఇబ్బంది ఉండేది కాదని కొంతమంది కార్మికులు చెబుతున్నారు ఇక్కడ. ఈ విషయమే కార్పొరేషన్ అధికారులు స్పందించి, రైల్వే శాఖ, కార్పొరేషన్ అధికారులు ఇద్దరు స్పందించి ఆ పైప్ లైన్ సమస్య తీర్చారని చెప్పాలి. అందువలన ఈ పనుల్లో భాగంగా ఇక్కడ తవ్వకాలు జరిపినప్పుడు అది బయటపడింది అనమాట. పైప్ లైన్ క్రింద ఉన్నదనేది ఇక్కడ తవ్వే రైల్వే అధికారులకు కానీ ఇక్కడ పనిచేసే వారికి కానీ తెలియకపోవడం వల్ల ఆలస్యమైందనమాట.
తాగునీటి పైప్ లైన్ లక్ష్మీపురం వైపుగా వెళ్తుందన్నమాట, పెద్ద పైప్ లైను. అది మార్చేశారు. పైన ఈ సిమెంట్ సెగ్మెంట్స్ కూడా సెట్ చేశారు. ఏదైనా చాలా ఆలస్యం అవుతుందనే చెప్తున్నారు. ఇక్కడ రైల్వే అధికారులు వారు నిర్దేశించిన సమయానికి ఈ పనులు పూర్తి చేయలేకపోతున్నారని చెప్పాలి. ఎందుకంటే ఇటు లైన్ నుంచి వేలాది వాహనాలు వెళ్తూ ఉంటాయి. త్వరగా చేయాలని ఇక్కడ స్థానికులు, ప్రయాణికులు చాలామంది కోరుతున్నారు.